ఎలక్షన్స్ ముగిశాయి. ఈసారి ఎలక్షన్స్ ఎవరు ఊహించనిలో ఈ విధంగా జరిగాయనే చెప్పాలి. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి చవిచూసింది. ఆ ఓటమిని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారనే చెప్పాలి. అయితే అందులో ఒకరైన నటి రోజా సెల్వమణి, ఆమె నటిగా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే జబర్దస్త్ షోతో మనల్ని ఎంటర్టైన్ చేశారు. ఆ తర్వాత రాజకీయాల్లో అడుగుపెట్టి తనదైన సత్తా చాటి మంచి గుర్తింపు పొందారనే చెప్పాలి. రాజకీయాల్లో నగరం నుండి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన నటి రోజా ఈసారి ఎలక్షన్లో మాత్రం ఓటమి పాలయ్యారనే చెప్పాలి. ఓటమి తర్వాత ఆమె పెద్దగా బయటికి రాలేదనే చెప్పాలి. సోషల్ మీడియాలో కూడా అంతగా రెస్పాండ్ అవ్వలేదు, ఏ పోస్ట్ కూడా షేర్ చేసుకోలేదు. అయితే దాదాపు 10 రోజుల తర్వాత ఆమె ఈరోజు తన సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారిందనే చెప్పాలి. రోజా గారు చేసిన పోస్టు: చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలి, కానీ మంచి చేసి ఓడిపోయాం, గౌరవంగా తలెత్తుకు తిరుగుదాం, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దాం అంటున్నట్టు రోజా పోస్ట్ చేశారు. అయితే ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిందనే చెప్పాలి. ఈ పోస్ట్పై నెటిజన్స్ ఘోరంగా కామెంట్స్ చేస్తున్నారనే చెప్పాలి. మీ అభిప్రాయాన్ని తెలియజేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.